హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వంకాయ కారం. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వంకాయలు ఒక అర కేజీ దాకా తీసుకున్నాను. చాలా లేతగా చాలా బాగుంది. మనకి ఆనియన్లు ఫ్రై అయ్యే లోపల ఈ వంకాయల్ని 4 ఘాట్లుగా అయితే పెట్టుకుందాము. గుత్తి వంకాయలు పెట్టుకుంటాం కదా, సో అలాగే పుచ్చులు అవి లేకుండా చూసుకొని ఇలా. సో అన్ని వంకాయలు కూడా అలాగే కట్ చేసుకోవాలి. దోరగా ఫ్రై అయ్యాయి. ఇందులో వంకాయలు కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలను అయితే నాలుగు పక్షాలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి లేత వంకాయలు కాబట్టి త్వరగానే మగ్గిపోతున్నాయి. ఈ వంకాయల్లో వేసేందుకు పొడి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది వచ్చి ధనియాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు, తెల్ల నువ్వులు, తెల్లగడ్డలు ఇవి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇంకా 4 తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా దంచుకొని మొత్తం కలిపి నేను మిక్స్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు మగ్గిన తర్వాత ఈ కారాన్ని అయితే ఇందులో వేసేస్తా. వంకాయలు లేతగా ఉండడం వల్ల తొందరగానే మగ్గిపోతున్నాయి, చూస్తున్నారు కదా. ఈ వంకాయలు మగ్గాయి. ఇప్పుడు కారం అయితే సైడ్కి వేసేస్తున్నాను. కొంచెం కారం కూడా ఫ్రై చేసుకుందాం.
మీకు డౌట్ రావచ్చు, ఈ పొడిలో ఆల్రెడీ నేను తెల్లగడ్డలు వేసి దంచాను. మళ్ళీ కారం కలిపేటప్పుడు ఇంకా 4 తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా దంచుకొని మిక్స్ చేసుకున్నాను. ఎందుకంటే తెల్లగడ్డలు విడిగా తినమంటే తినం. సో ఇలా తెల్లగడ్డలు తినడం వల్ల ఒంటికి మంచిదని విన్నాను నేను. సో అందుకోసం అయితే వేశాను. కొంచెం అయితే కారం మగ్గింది, ఆయిల్లో ఫ్రై అయింది. సో వంకాయలు వేసి మిక్స్ చేసేస్తున్నా.
చిన్న మేము మామిడికాయ జరిగిందా?